ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము, బైబిల్ ఉన్నవాళ్ళు ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయము పదహైదవ వచనం చదువుదాం. పదహైదవ వచనం.
యెహోవా దూత యెహోవా దూత
యెహోవా దూత రెండవ మారు ఆ
రెండవ మారు పరలోకము నుండి అబ్రహామును పిలిచి ఇట్లనెను, నీవు నీకు ఒక్కడే అయిన నీ కుమారుని ఈ వెనుక తీయక ఈ కార్యము చేసినందున
అబ్రహామును పిలిచి నీవును చదువు చదువు నీవు కార్యం చేసినందున నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రములే సముద్ర ఉస్కరి వందలే.
నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర తీరమందలి ఇసుక రేకుల వలె నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను.
అమ్మా అదే పద్దెనిమిదవ వచనంలో కింద పద్దెనిమిదవ వచనంలో మరియు
నీవు నా మాట వినందున
నీవు ఈ రోజు అబ్రహాము నా మాట విన్నందున భూలోకములలో జనులందరూ
ఈ భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదించబడును.
నీ సంతానం వలననే ఆశీర్వదించబడును. హల్లెలూయా.
హల్లెలూయా,
దేవుని మాట అబ్రహాం అన్నాడు కనుక, అబ్రహాం నీవు నా మాట విన్నావు గనక ఇదిగో నీ పిల్లల్ని ఆశీర్వదిస్తున్నాను. హైకమాండ్ నుంచి, అత్యున్నత సింహాసనం నుంచి భూమి మీదకి ఆశీర్వాదం రావాలంటే నీ పిల్లల మీదకి వచ్చిన ఆశీర్వాదమే నీ పిల్లల ద్వారానే ఇతర వాళ్ళకి వస్తుంది. నువ్వు నా మాట విన్నావు, ఒక్కగానొక్క కుమారుని నాకు ఏది ఎనగ తిరగలేదు, నా మాటను విన్నావు గనక ఈరోజు నేను ఆశీర్వదిస్తున్నానని అక్కడనే దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకొరకు దేవుని బిడ్డలారా, కూర్చున్నప్పుడు, లేచినప్పుడల్లా, పండుకున్నప్పుడల్లా దేవుని మాటలే జ్ఞాపకం చేసుకోవాలి. ద్వితీయోపదేశకాండం ఆరవ అధ్యాయము ఆరవ వచనంలో నువ్వు ఏదంటే సినిమాలు, లేదంటే ఏదంటే సీరియల్, లేకుంటే రాజకీయాలు, లేకుంటే ఏదంటే ఏది నువ్వు జ్ఞాపకం చేసుకోకూడదు. దేవుణ్ణే రోజు దేవుని పలకరించాలి, నిన్ను ఆయన పలకరించాలి, ఆయన నువ్వు పలకరిస్తూ ఉండాలి. చూడు సది ఏమంటాడు,
నీ పూర్ణ హృదయంతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ దేవుడైన యెహోవాను ప్రేమించవలెను.
నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో ఆ
నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను.
ఆ నీ మాటలు నీ హృదయంలో ఉండవలెను,
నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి
నీ కుమారులకు వాటిని అపేక్షింపజేసి.
నీ ఇంట కూర్చుంటున్నప్పుడును,
అమ్మ బాగా కూర్చున్నప్పుడు దేవుని మాటలు జ్ఞాపకం రావాలా?
త్రోవను నడిచినప్పుడును,
నువ్వు త్రోవలో ఉన్నప్పుడు జ్ఞాపకం దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకోవాలా? నువ్వు పండుకున్నప్పుడు దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకోవాలా?
పండుకున్నప్పుడును, లేచినప్పుడును వాటిని గురించి మాట్లాడవలెను.
నువ్వు లేచినప్పుడు దేవుని వాక్యం జ్ఞాపకం చేసుకోవాలి.
గట్టిగా హల్లెలూయా చెబుదాం.
హల్లెలూయా.
గట్టిగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. ఇవన్నీ నువ్వు జ్ఞాపకం చేసుకోవాలంటే ఏం చేయాలంటే అమ్మా, రోజు నేను దేవుడు పలకరించాలి, ఆయన నిన్ను పలకరించాలి. నీవు ఆయనను పలకరించాలంటే నీ ఇంట్లోన ఒక క్యాలెండర్ పెట్టుకోవాలి. ఏం పెట్టుకోవాలి? గట్టిగా చెప్పండి అమ్మా, ఏం పెట్టుకోవాలి? క్యాలెండర్ పెట్టుకోవాలి. నువ్వు రోజు లేచినప్పుడల్లా ఈరోజు ఎన్నో తారీఖు? ఒకటో తారీఖు. ఆ ఒకటో తారీఖులోన వాగ్దానం ఉంటుంది. దేవుని వాగ్దానం చదువుకోవాలా. ఒకవేళ నువ్వు ఆ వాగ్దానం నీ మనసుని తాకితే పశ్చాత్తాపడ, ప్రభు ఈరోజు ఈ వాగ్దానం ఇచ్చావు, నన్ను దీవించి ఆశీర్వదించని నువ్వు ఒకవేళ ప్రార్థన చేసేవనుకో, అది వాగ్దానమే నిన్ను దీవిస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కొందరు ఏమంటారు తెలుసా, అన్న నాకు చిరంజీవి అంటే ఇష్టం అన్న, చిరంజీవి ఫోటో పెట్టుకుంటాను. నేను ఒకసారి ఒక ఇంట్లోకి ప్రార్థన చేయడానికి వెళ్ళి వెళ్ళకపోతే వైఎస్ రాజశేఖర రెడ్డి, ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి బొమ్మని ఇలా ఊతూ ఊతూ కంప్యూటర్లో పెట్టాడు. ఇటు ఊతూ ఊతూ పెడుతుంటే నేను అన్నాడు, అన్నా ఎందుకు పెట్టావన్నా వైఎస్ రాజశేఖర రెడ్డి ఫోటో అంటే, అన్నా ఆయన వల్లనే నేను సౌకర్యమైనాను, ఆయన సీఎం ఉన్నప్పుడు ఆయన ఇల్లు కట్టి నాకు డబ్బులు లక్షలు లక్షలు వెలిగావన్నా, ఆయన వల్లనే సౌకర్యమైనందుకు రోజు ఆయన ముఖం చూసి ఆయన అలా అంటూ ఉంటే నాకు సంతోషం అన్నాడు. ఇంకో ఇంట్లో పోతే జగన్ నాకు ఇష్టమన్నా, లేచిన వెంటనే జగన్ ఫోటో చూస్తా. ఇంకో ఇంట్లో పోతే చంద్రబాబు నాకు ఇష్టమన్నా, నాకు చంద్రబాబు అక్కడ చూస్తా. ఇంకో ఇంట్లోకి పోతే ఇందిరమ్మ అంటే నాకు ఇష్టమన్నా, నేను ఇందిరమ్మని చూస్తా. ప్రేమ సహోదరులారా, బైబిల్లో మనిషి ఏ మనిషి నమ్మదగిన వాడు కాదు, ఏ రాజు నమ్మదగిన వాడు కాదు, ఏ అధికారి నమ్మదగిన వాడు కాదు. దేవుడు ఒక్కడే నమ్మదగిన వాడు. సీఎం, పిఎం అధికారులు నీ ఇంట్లో ఉండకూడదు. దేవుని వాక్యమే ఉండాలి. చప్పట్లు కొడుతున్న గట్టిగా గట్టిగా లేచిన, కూర్చున్న, పండుకున్న, తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు వాన ఎండ లేని చోట పెంచిన దేవాది దేవుని మాటలే నీ కండ్ల ఎదురుగా ఉండాలి. నువ్వు లేచిన వెంటనే చూడాలి దేవుని మాటలు, లేచిన వెంటనే ఆయన వాగ్దానం చూడాలి. ఆ నడిపింపు నువ్వు ఉంటేనే నువ్వు సదాకాలము కృపాక్షేమములతో నువ్వు బ్రతుకుతావు. గట్టిగా చెప్పండి.
గట్టి చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఒకటో వచనం ఏమంటాడు? నీ హృదయం అనే పలక మీద రాసుకున్న మాటలు అంటాడు దేవుడు. నీ హృదయం అనే పలక మీద నువ్వు రోజు క్యాలెండర్ చూస్తూ ఉండగా, దినాన్ని చూస్తుండగా ఆ మాటలు నీ హృదయంలోనికి వస్తాయి. చంద్రబాబు నాయుడు ఫోటో, లేకపోతే జగన్ ఫోటో, ఎన్టీ రామారావు ఫోటో, ఇందిరమ్మ ఫోటో, లేకపోతే సినిమా హీరోల ఫోటో, లేకపోతే ఎవరో ఫోటో, శాస్త్రవేత్తల ఫోటో, ఇవన్నీ కాదు. తల్లి గర్భంలో తొమ్మిది మాసాలు దేవుడు కాపాడాడు. నువ్వు పిండగడ్డగా రక్తగడ్డగా ఉన్నప్పుడు ఒక మూలకి పెంచి పెద్దలు చేసినది దేవుడు. ఆయన విలువను తెలుసుకో, నీ ఎవరి విలువ తెలుసుకోవద్దు. చూడు ఒకసారి చదువుతాం, ఏమంటాడు అక్కడ? సామెతల గ్రంథము, సామెతల గ్రంథము మూడవ అధ్యాయం ఒకటో వచనంలో ఎక్కడ ఉంచుకోవాలా?
నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము.
ఆ, నా ఉపదేశం మర్చిపోవద్దు, నా ఆజ్ఞను హృదయపూర్వకంగా గైకో, అవి దీర్ఘాయుష్యును,
నా ఆజ్ఞలను హృదయపూర్వక గైకొనుము.
జీవంతో గడుచు
సుఖ జీవంతో గడిచే సంవత్సరాలు నా వాక్యం ఇస్తుంది.
శాంతిని నీకు
శాంతిని నీకు కలుగును, దయ సత్యము ఎన్నడూను విడిచిపోనివ్వక నీ కంఠ భూషణం వలె నీ హృదయమందా పలక మీద రాసుకో.
దయను సత్యమును ఎన్నడును విడిచిపోనీయ వాటిని కంఠభూషణముగా ధరించుకొనుము. పలక మీద వాటిని రాసుకో.
గట్టిగా చెప్పండి, గట్టిగా.
హల్లెలూయా.
ఈ ఎన్నో సంవత్సరం ఇప్పుడు? గట్టిగా చెప్పండి, ఎన్నో సంవత్సరం?
రెండు వేల ఇరవై ఐదు.
మరి మీ ఇంట్లో క్యాలెండర్ ఉన్న వాళ్ళ చేతుల పైకి చెప్పండి. ఈ నూతన సంవత్సరం క్యాలెండర్ తెచ్చుకున్నారా? ఏమన్నారు? తెచ్చారా? తెలియదు. ప్రియమైన సహోదరులారా, నేను గత పదహైదు సంవత్సరాల నుంచి సేవలోకి వచ్చినాక చాలా మందిని అక్కడక్కడ బహిరంగ సభలకు వెళ్ళినప్పుడు అన్న ఒక క్యాలెండర్ తీసుకురా, క్యాలెండర్ తీసుకురా అనేవారు. నేను అనుకూల సమయంలో ఈ సంవత్సరంలో గుంటూరు విజయవాడ నుంచి ప్రార్థన చేసి ఆ క్యాలెండర్ కొట్టాం.